డాక్టర్,
ఈమె విషం త్రాగారు. చూడండి, నా సాయశక్తిలా ఈమెను బ్రతికించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈమెను ఈ సమయంలో డిస్టర్బ్ చేయడం అంత మంచిది కాదు. కాసేపు బయట ఉండు ప్లీజ్.
అలాగే డాక్టర్, నా నిర్మల బ్రతికించండి డాక్టర్. నిర్మల.
నమస్కారం. కావ్యేషు నాటకం రమ్యం అన్నది ఆర్యోక్తి. అటువంటి రమ్యమైన నాటక రంగానికి యాభై ఏళ్లుగా నటుడిగా, దర్శకుడిగా, న్యాయ నిర్ణేతగా, నాడు టీవీలో కూడా వందలాది నాటికలకు దర్శకత్వం వహించిన విశిష్ట నటులు శ్రీ ఎంవి రామారావు గారు తనదంటూ ఒక ఒరవడిని సృష్టించుకున్న అద్భుతమైన నటులు. అనేక సంస్థల నుండి ఆయనకి ఎన్నో అవార్డులు, ప్రశంసలు లభించాయి. మరి శ్రీ ఎంవి రామారావు గారు ఈ వారం మన అతిథి. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, నాటక రంగానికి ఎంతో కృషి చేసిన మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మీ బాల్యం, విద్యాభ్యాసం గురించి చెప్పండి సార్.
నేను తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం మల్లాం అనే గ్రామంలో జన్మించాను. మా నాన్నగారి పేరు మల్యాల విజయరాజు గారు, ఫ్రీడమ్ ఫైటరు, మంచి పద్యాల నటుడు కూడా. అంతేకాదు, పెద్దవాళ్ళైనటువంటి ఆ కాలంలో ఉన్న బందా కనకలింగేశ్వరరావు, సిఎస్ఆర్ గారితో కలిసి నాటకాలు ఆడారు, వాడి చేత ఆడించారు కూడా. అప్పుడు కాలంలో థియేటర్లు లేవు నాటకాల రంగానికి. అయినా సరే థియేటర్ కట్టించి కొన్ని నాటకాలు కూడా ఆయన వేయించారు. ఇక మా అమ్మగారు మల్యాల దత్తమ్మ గారు హౌస్ వైఫ్. ఇక నా భార్య హైమావతి. హైమావతి గురించి రెండు మాటలు చెప్పాలి. నేను నాటకాల్లో పైకి వచ్చినా, అభివృద్ధిలోకి వచ్చినా, నాటకాలు వేసుకోవడానికి తిరిగినా అన్నింటికీ సహించి నాకు ముగ్గురు కుమార్తెలు, కొడుకైన నలుగురిని కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి తను కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి నా నాటకాలకి డైలాగ్స్ చెప్పడంలో కానీ యాక్షన్ చేయడంలో కూడా సహకారం ఇస్తూ నన్ను అందించినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పడానికి తప్పదు.
సరస్వతి నమస్సుమాంజలు. అప్పుడెప్పుడో చరిత్రలో విన్నాం, వివేకానందుడు చికాగోలో ఇరవై నాలుగు గంటల మెలివిరా అటువంటి బాధ్యత తీసుకోవాలి అని చెప్పి నిరర్గళంగా మాట్లాడినటువంటి మా మిత్రుడు ఆత్మీయులు రమణాచారి గారిని కోరుతున్నాను. ఎందుకంటే నిరాటంకంగా సబ్జెక్టును చక్కగా ప్రేక్షకుల హృదయాల్లోకి దూసుకుపోయేలాగా రిజిస్టర్ అయ్యేలాగా మాట్లాడటంలో వారికి వారే సాటి. విశ్రాంతి పొందిన తర్వాత, అంటే రిటైర్ అయిపోయిన తర్వాత ఈ టార్చ్ మన హిందూ మతం గురించి ఒకప్పుడు వివేకానందుడు చెప్పుండొచ్చు, వీరు చెప్పగలిగినటువంటి సత్తా స్తోమత స్వరూపం రమణాచార్య గారికి ఉంది. వారిని అభ్యర్థిస్తూ ఒక నాటక రంగ స్థలానికి చెందినటువంటి ప్రముఖుల పేరిట ఒక అవార్డు ఒక నాటక రంగ నటికి ఇస్తున్నటువంటి సత్సాంప్రదాయాన్ని నెలకొల్పిన వారు చాలా మంది ఉన్నారు. ఆ కోవలో పోతూ కొత్తగా ఆవిష్కరించినటువంటి vasavadatta ramana గారిని అభినందిస్తున్నాను. కారణం ఏమంటే ఆవిడ నాకు కథా రచయిత్రిగా తెలుసు, నవలా రచయిత్రిగా తెలుసు. కాకినాడలో నేను సినిమా సంగీత కార్యక్రమాల వ్యాఖ్యానంగా వచ్చినప్పుడు వారి బంధువులు పరిచయం చేసుకుని వచ్చిన తర్వాత ఆ తండ్రి గారి గురించి, వారు చేసినటువంటి కీర్తి చేసిన నాటకాల గురించి విని మా కిన్నెర సంస్థ తరఫున తొలిసారిగా సన్మానం చెప్పి మన విశ్వనాథ్ గారితో చేయించాము. నాటక రంగానికి ఆయన కూడా వృత్తిరీత్యా వేరే ఉన్నప్పటికీ కూడా ప్రవృత్తిరీత్యా నటుడు, కీర్తి చేస్తూ ఎన్నెన్నో సాంఘిక నాటకాల్లో నటించి నాటకంలో నటించారు. ఇలాగా ఆ రామారావు గారు కూడా నాటక రంగాన్ని జీవితాన్ని అంకితం చేసుకున్నారు. కాబట్టి ఈ పరంపరని ఈనాటితో కాకుండా ఈ రోజు ఆవిర్భవించింది దత్త సాంస్కృతిక సంస్థ. ఇది ప్రతి ఏడాది కూడా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఎందరెందరో కళాకారులు చేయూతనివ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఈ సంస్థ సంస్థాపకులు రమణ గారు, వారి సతీమణి వాసవిదత్త గారు ఈనాడు సన్మానం అందుకున్న సన్మాన గ్రహీత అనొచ్చిప్పుడు శ్రీమతి పద్మలత, సభలో ఉన్న ప్రేక్షకులు, పెద్దలు, నాటకాభిమానులు అందరికీ నమస్కారం. మొట్టమొదటి అవార్డు భమిడిపాటి రాధాకృష్ణకి ఇచ్చారు మన చేతిలో. మొన్న భీమవరంలో రామారావు గారు బతికుండగా ఆయన అవార్డుని ఎంబి రామారావు గారికి ఇచ్చారు. ఇది ఎందుకు చెబుతున్నానంటే, ఒక పిల్ల ఆడ ఆడపిల్లడు తన తండ్రి ఒక మంచి మెడలు తీసుకొచ్చి మెడలో ఊరేయించుకోవాలనుకుంటాడు, అంటే సమర్థులు వెతుక్కుని. అలాగే అవార్డు కూడా సమర్థుడికి ఇవ్వాలని ఆడపిల్ల తండ్రి లాగే సమర్థ అవార్డు ఇచ్చేవారికి కోరుకుంటుంది. అలా సమర్థుడిని ఎంపిక చేసుకుని ఆయన ఇవ్వడం జరిగింది అవార్డు. ఇచ్చేత ఆంధ్రనాటక కళా పరిషత్తులో ఉత్తమ నటులుగా ఎంపిక చేసిన న్యాయ న్యాయ నిర్ణేతల్లో ఒకరు. ఈవేళ రామారావుకి ఇచ్చిన మొన్న అవార్డు ఇచ్చినటువంటి అవార్డు ప్రదాతగా ఆయన. అంటే అప్పటి నుంచి ఆయన పరిశీలిస్తూ ఆయన యొక్క నటనా వైవిధ్యాన్ని, నటనా సామర్థ్యాన్ని గ్రహించిన వాడే నాటకానికి ఎంతవరకు ఎలా అంకితమైనో తెలుసుకున్న మనిషి కాబట్టి ఆ కొలమానాల ఆధారంగా తీసుకుని ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది. ఎందుకు చెబుతారంటే విషయం, వాసవిదత్త రామారావు గారు యాపిల్ పండులో ఉండేవాడు, పద్మావతి యాపిల్ పండులో ఉండేది. వాసవిదత్త గారికి ప్యాంటు షర్టు సూటు వేస్తే అచ్చు రామారావు పెద్ద కొడుకులో ఉంటాడు. అబ్జర్వ్ చేయండి, అదే మొహం, విశాలమైన మొహం, చిరునవ్వు, ఆయన గంభీరమైన గుర్తు రామారావు గారు. కళ్ళు నాటకంలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు, ఇద్దరు రామారావు, ఎంబి రామారావు ఒకడు, బివి రామారావు ఒకడు. బివి రామారావు చాలా అందమైన హీరో.
ఎంవి రామారావు చాలా అందమైన నటుడు, గొప్ప నటుడు. రామా బివి రామారావు నటుడు కాదని కాదని చెప్పింది. హీరో నటన వేరు, క్యారెక్టర్ యాక్టర్ నటన వేరు. నాటకాలు హీరోల కంటే కూడా క్యారెక్టర్ యాక్టర్స్కే నాటకంలో ఎక్కువ ప్రాచుర్యం, ప్రాముఖ్యత ఉంటుంది. ఇంకా ఇది రామారావు గురించి ఇంతకంటే విపులంగా చెప్పి చెప్పక్కర్లేదు. అన్ని విధాలా ఆయన నాటక రంగంలో చేరవలసిన అవధులు దాటి చేరాడు. కళా పరిషత్ అవార్డు అవార్డు మొదలుకొని చార్టర్ శ్రీరామ అవార్డు దాకా అన్నీ కూడా చాలా ప్రశంసనీయమైన అవార్డులు. ప్రభుత్వం ఇచ్చే అవార్డు కంటే కూడా విలువైనవే. అంతర్జాతీయ నటుడు ఆయన తెలుగు తెలుగు నాటక రంగంలో. ఇక పద్మలత, శ్రీరాములు గారు వరంగల్ తీసుకొచ్చిన చూసి ఉండొచ్చు. పద్మలత రాజమహేంద్రవరం పక్కలో ఆంజనేయ స్వామి గుడి పక్కన, ఆంజనేయ స్వామి గుడి పక్కనే చిన్న ఇల్లు, దొడ్డుగుమ్మలా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉండేవారు మేడం. ఆ రోజుల్లో
పోషకులు
అంత పైకి ఎక్కడ పడుతుందిరా?
సాహితీ కళా పిపాసి మా రసరంజని అధ్యక్షులు ఐఏఎస్ ఆఫీసర్ కేవి రమాచారి గారు మాట్లాడిన తర్వాత ఎవరైనా మాట్లాడదామంటే భయం వేస్తుంది.
ఇందాక నుంచి నా ఫోటోలు తీరా అంటే, ఇందాక నుంచి నా ఫోటోలు తీరా అంటే తీస్తాను ఫోటోలు కొడుకు
అంత వాగ్దాటి ఆ విషయాన్ని సూటిగా చెప్పటం.
వద్దు.
వీళ్ళందరూ కూడా ఉద్దండులై నటినటులు వీళ్ళంతా కూడా పాల్గొనేవారు.
అడుగులు చేస్తున్నారా? ప్యాంట్ రేకులు చేస్తావా?
ఎన్నో పరిషత్తులకి ఇటు మేము విద్యానగర్ కల్చరల్ అసోసియేషన్ నుంచి వెళ్ళేవాళ్ళం, అటు సనత్ నగర్ కల్చరల్ అసోసియేషన్ కూడా వచ్చేది. ఆ పోటీల్లో మ్యాక్సిమం బహుమతులు ఇటు విద్యానగర్ కల్చరల్ అసోసియేషను, అటు సనత్ నగర్ కల్చరల్ అసోసియేషను పట్టుకు వస్తూ ఉండేవి. అందులో ప్రదర్శనకి తర్వాత వ్యక్తిగత బహుమతులు సనత్ నగర్ కల్చరల్ అసోసియేషన్లో చాలామందికి వచ్చేవి. అందులో మా రామారావుకి ఉత్తమ నటుడిగా, ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ ప్రతినాయకుడిగా అతను సంపాదించినటువంటి సాధించినటువంటి బహుమతులు అసంఖ్యాకం. ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ ఉండేవారు. ఈ ఎంవి రామారావు అటు అక్కడ విద్యా విద్యుత్ కళాభారతి అనే సంస్థను కూడా ప్రారంభించి ఆ బోర్డులో కూడా ఎన్నో నాటకాలు నాటికలు ప్రదర్శించడం జరిగింది. అందులో మా మిత్రుడు పివి సుబ్రహ్మణ్యం కూడా యాక్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ ఆఫీస్ పని కంటే ఈ నాటకానికే ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉండేవారు. కానీ వాళ్ళ అదృష్టం ఏంటంటే ఆ బోర్డులో అధికారులు కూడా వీళ్ళని ఏమీ అనకుండా ఈ నాటక రంగంలో ఎంతో ప్రోత్సహించి ఎంతో వాళ్ళని నాటక రంగంలో సేవ చేయటానికి వాళ్ళు ప్రోత్సహించేవాళ్ళు. ఇది ఇలా జరుగుతుండగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉన్నవ లక్ష్మీనారాయణ గారి నవల మాలపల్లిని నాటకంగా చేసి పన్నెండు రంగస్థలాల్లో ఒకే సమయంలో ప్రదర్శించాలి. ఆ ఆలోచన ఆయనకి తట్టినప్పుడు ఆ ప్రయత్నంలో మన ఎంవి రామారావు ఆయనకి అండగా నిలిచాడు.
నమస్కారం. కారణం ఏంటంటే నేను ఒకప్పుడు పాత్రికేయుని కనుకనే స్టేజ్ నటుడిని అయినప్పటికీ కూడా సినిమా రంగం నా ముఖాన్ని పూసుకోవడానికి కారణం జర్నలిజం. ఇకపోతే పెద్దలు వారు హోదా నాకు అనవసరం అండి, వారు ఐఏఎస్ నాకు అనవసరం. ఆయన ఐఏఎస్ అవుతారని ఇవ్వలేదు మా చలాయన ఆయనకి ఈ స్థితికి వచ్చారు ఆయన. ఇప్పుడు ఆనందిస్తున్నాం ఆయన సతీమణి మేమందరం, మీరందరూ ఆనందిస్తున్నారు. నటులు ముఖ్యంగా ఆనందిస్తారు. కారణం ఏంటంటే మా శ్రీరామ్ చాటలు చెప్పినట్టుగా నటుడనంతకాలం నంది ఉండేటట్టు చేశారు ఆయన. ఆయన నందీశ్వరుడు శాశ్వతంగా ఒక పునాది వేశారు అక్కడ. నేను మా పత్రికలో రాస్తూనే ఉన్నాను. ఆయన లైఫ్ స్కెచ్ రాసినప్పుడు ప్రత్యేక అభినందన చేస్తూ కూడా నేను చెప్పాను. ఆయన దగ్గర నాకు ఆ హక్కు ఉంది. ఎక్కడే కాదండి, నారాయణ రెడ్డి గారు, వీరు వీళ్ళందరూ నేను మాట్లాడే ముందు వెళితే మాత్రం నేను ఒప్పుకోను. నాగేశ్వరరావు కూడా వెళ్ళడానికి వీల్లేదు. నా దగ్గర ఆ విధంగా మాట్లాడడానికి కారణం వారి దగ్గర ఉన్న స్వతంత్రత, వారి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉంటున్నాయి కనుక, ఉండాలి కనుక. ఇకపోతే ఏ నటుడికి కానీ నటీమణికి కానీ రంగస్థలం అనేది కన్న తల్లి లాంటిది. కన్న తల్లిని మర్చిపోతే, అంటే రంగస్థలాన్ని మర్చిపోతే నవమాసాలు మోసి పెంచినటువంటి కన్న తల్లిని మర్చిపోయినట్టు అన్నది ఉవాచ నాది కాదు. రంగస్థలం నుంచి వచ్చి నట నట సామ్రాట్ అయినటువంటి ప్రప్రథమంగా చలనచిత్రరంగానికి నన్ను పరిచయం చేసినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు ఉవాచ. అట్లాగే నన్ను భుజం తట్టి ఉత్సుక ఉత్సాహాన్ని కలగజేసినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ గారు కూడా ఏసీ కాలేజ్ గుంటూరు నాటకాలాడి జగ్గయ్య గారి బ్రదరును రంగస్థలం నుంచి వచ్చారు. రంగస్థలాన్ని జీవితాంతం నమ్ముకున్నారు కనుకనే చలనచిత్ర రంగంలో ఆ లెవెల్కి వెళ్ళారు. తర్వాత నేనండి ఏ హీరో అయ్యా, సావిత్రి గారి తర్వాత ఏ హీరో ఏ హీరోయిన్ అయ్యా. వాళ్ళందరినీ స్మరించాలి ఓ అవకాశం వచ్చినప్పుడు. నేను వాళ్ళని మర్చిపోలేను, ఈ రంగస్థలిని మర్చిపోలేను.
పూజ్యులందరికీ నా ప్రణామాలు. సభలో ఉన్న ఆహూతులైన పెద్దలందరికీ నా నమస్కారాలు.
నేను పన్నెండవ సంవత్సరంలోనే నాటకాలకు శ్రీకారం చుట్టాను. తణుకు వాస్తవ్యులు శ్రీ నాగేశ్వరరావు గారు నా గురువు గారు. నన్ను రంగస్థలానికి నటిగా పరిచయం చేశారు. నేను వెళ్ళిన నాటక పోటీల్లో అన్ని చోట్ల నాకు బహుమతులు లభించాయి. కానీ మా అన్నయ్య ఎంవి రామారావు గారితో ప్రదర్శించిన కళ్ళు నాటిక నాకెంతో పేరుకీర్తి తెచ్చింది. సారీ అండి, నాకు దుఃఖం వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో అఖిల భారత నాటక పోటీల్లో అలహాబాదులో అన్ని భాషల్లో జరిగిన పోటీల్లో తెలుగు నాటిక కళ్ళుకు చాలా బహుమతులు వచ్చాయి. నాకు ఉత్తమ నటి అవార్డు వచ్చింది. నా నట జీవితంలో ఎంత పెద్ద పేరు తెచ్చింది కళ్ళు. అన్ని భాషల వాళ్ళు ఆశ్చర్యపోయారు. అక్కడ మన తెలుగు మాట్లాడుతుంటే వాళ్ళకి అర్థం అయ్యేది కాదు. పక్కన మళ్ళీ ఇంగ్లీష్లో చెప్పేవారు ట్రాన్స్లేషన్ చేసి. తర్వాత ప్యాంప్లెట్ వేసి ప్రేక్షకులకు అందరికీ కూడా ఈ కళ్ళు బ్రీఫ్గా స్టోరీ తెలియాలని నాలుగు మూడు భాషల్లో ఇంగ్లీష్లో, హిందీలో వేసి పంచిపెట్టారు ప్రేక్షకులకి. నాటిక ముందు అది చదువుకోవడం వల్ల వాళ్ళు ఫాలో అవ్వగలిగారు. కానీ నా కళ్ళు పెద్దవి, అందమైనవి, కానీ గుడ్డిగా నటించటం ఇది అందరూ వేసే ప్రశ్న. ఇంత అందమైన కళ్ళు, ఇంత చక్కని అమ్మాయిని తెచ్చి గుడ్డిదాన్ని చేశారేమిటండి, మురికి బట్టలు వేసారేమిటండి అబ్బా అని ప్రతి ఒక్క ప్రేక్షకుడు డ్రామా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి మా అన్నయ్యని అడిగేవారు. అదే కదండి ఇక్కడ విచిత్రం, అందమైన పిల్లని అందవిహీనంగా చూపించటం, అందమైన కళ్ళకి చూపు లేకుండా చూపించటం, ఎంత మురికి జీవితాలంటే మురికి బట్టలు, అందరూ బెగ్గర్స్. కంటికి ఎప్పుడు కూడా రమ్యంగా, సుందరంగా, శ్రావ్యంగా ఉండేటటువంటి దృశ్యాన్ని ఏ ప్రేక్షకుడైనా చూడాలని, ఆస్వాదించాలని, ఆనందించాలని కోరుకుంటారు. కానీ ఆ కళ్ళు నాటిన ప్రదర్శకుల అదృష్టం, అన్నయ్య డైరెక్షన్ అలా ఉండేది. ఇది అందరూ వేసే ప్రశ్న. శ్రీ గొల్లపూడి మారుతీరావు గారు మా కోసమే ఈ కళ్ళు రాశారా అన్నట్లు అంత పేరు తెచ్చిపెట్టింది. నన్ను తన తోబుట్టువుగా ప్రేమించి తన కుటుంబానికి పరిచయం చేసి.